TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మనకి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహచారము ఎలా ఉన్నాయి, ఏ రాసుల్లో ఉన్నాయి మనం చూద్దాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, గురుడు మనకి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో, తర్వాత ఈ యొక్క శుక్రుడు తులారాశిలో, రవి, కుజ, బుధ, ఆ తర్వాత ఈ గ్రహాలన్నీ కూడా మీకు ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండడం జరిగింది. అలాగే శుక్రుడు కూడా 26వ తేదీ దాటిన తర్వాత మనకి నవంబర్ నెలలో వృశ్చిక రాశిలోకి వచ్చినాయి. అంటే ఫైనల్గా మనకి రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలన్నీ కూడా మనకి ఇందులో ఉన్నాయి, వృశ్చిక రాశిలో ఉన్నాయన్నమాట. ముందుగా మనం అమ్మవారిని ప్రార్థిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. Karkataka Rashi. కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అందువల్ల మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది. సంఘంలో జరుగుతున్నటువంటి అక్రమాలు అవనివ్వండి, అన్యాయాలు అవనివ్వండి, చూడలేక మీరు అన్నాలు మానేస్తారు. అలాగే రకరకాల పరీక్షలు మీరు రాస్తూ ఉంటారు. ఈ పరీక్షల్లో శుభ ఫలితాలు అనేటటువంటివి ఇంకా కొంత టైం పడుతుంది, రాలేదని నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రేమలో చాలామంది విఫలమైపోతారు. అసలు ప్రేమ అంటే ఇలాగే ఉంటుందా అని చెప్పేసి మీరు కాస్త విముఖత, పెళ్ళికి విముఖత చూపించకుండా ఉంటారు. అయితే ఈ లివింగ్ ఇన్ రిలేషన్స్ లాభం ఉంది కాబట్టి చాలామంది వివాహాలు భగ్నమైన తర్వాత వేరే వాళ్ళతో బ్రతకడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. అయితే ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము, అలాగే దూర దూర ప్రాంతాలకి ఊర్లు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే మీ పాత యూనివర్సిటీస్లో, విశ్వవిద్యాలయాల్లో, మీరు స్కూళ్ళల్లో మీరు పాత మిత్రులతో కలిసి మళ్ళీ పాత అలమ్ని మీటింగ్ అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రైతులకు బ్రహ్మాండంగా ఉంటుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కర్కాటక రాశి వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులను ఇచ్చి, వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. శుభమస్తు.